ప్రేమ నమ్మకం గల యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరక ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుపుకుందాం. ప్రత్యేకంగా మరి సువార్తను ప్రకటించి శ్రమలు పడి జైలు పాలై మరి నేను కాదు క్రీస్తే అన్న చక్క నినాదాన్ని ప్రకటించినటువంటి పౌలు యొక్క మాటలను అనుకరించినటువంటి గొప్ప భక్తుడు వాచ్మెన్ నీ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. తర్వాత కొందరు అభిప్రాయాలను కూడా మనం క్లుప్తంగా మంచి భావాల్ని మనసులో మానస వీరులు నిలుపుకొని మన జీవితాలను సరిచేసుకోవడానికి ఆశిద్దాం. ఎప్పుడు సువార్తను ప్రకటించాలి, మరియు అవసరమైనప్పుడు విలువైన పదాలను ఉపయోగించుకోవాలి. మరి చాలామంది మన ఒక్కరు బైబిల్ చదువుతారు చదవచ్చు వంద మందిలో, కానీ తొంభై తొమ్మిది మంది మనల్ని చదువుతారు, మన జీవితాన్ని చదువుతారని జాగ్రత్త పడాలి. మరి గతాన్ని భగవంతుని దయకు, వర్తమానాన్ని దేవుని ప్రేమకు, మరియు భవిష్యత్తును అతని సంరక్షణకు అప్పగించుకుని నమ్ముకొని జీవించాలి. మేము దేవుడు మరియు దేవుని కోసం సృజించబడ్డాం కాబట్టి అర్థం చేసుకునే వరకు జీవితం ఎప్పటికీ మనకు అర్థం కాదు కదా. ప్రపంచంలో నడుస్తూ ఉంటే నేను దేవునితో నడవలేనని గుర్తుంచుకుందాం. అయితే క్రైస్తవుడిగా మీ జీవితం అవిశ్వాసులను దేవునిపై వారి అపనమ్మకాన్ని ప్రశ్నించేలాగా, వాళ్ళ మార్పు చెందేలాగా మన జీవితాలు మన మాటలు ఉండాలి. అయితే మన యుద్ధాల మధ్యలో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని, ఆయన మన కోసం ప్రణాళిక కలిగి ఉన్నాడని ఎప్పటికీ మర్చిపోకూడదు. మేము చేస్తున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు పని చేస్తాం, ప్రార్థన చేసినప్పుడు దేవుడు పనిచేస్తాడు. అయితే బంధం ఎప్పటికీ భరించేంత బరువైంది కా బరువైంది అనుకుంటాం, కానీ విడిపోయేంత విలువ లేనిది కాదు. భరిస్తే బలం అవుతుంది, అర్థం చేసుకుంటే దాని విలువ పెరుగుతుంది. ఆశ మనిషిని బ్రతికిస్తుంది, ఇష్టం మనిషితో ఏదైనా చేయిస్తుంది, కానీ అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. మరి లేడీకి పరుగు ఎవరు నేర్పుతారు? అవసరమే కదా. అయితే నీకు ఉన్నదాన్ని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి, లేని దాని ఎడల బాధ లేకుండా ఉండాలి. అది చాలా అవసరం. కొన్ని బాధలు ఆస్వాదించడానికి మన గుండె ధైర్యమే తెలుస్తుంది, కానీ కొన్ని మాటలు భరించాల్సి వచ్చినప్పుడే మన సహనం విలువ తెలుసుకుంటాం. ఎండ తగలకుండా పెరిగిన వృక్షం లేదు, గుండె నగల నలిగిపోకుండా ఎదిగిన మానవుడేం లేదు. అందరూ గుండె నలిగిన వాళ్ళే గొప్ప వ్యక్తులయ్యారు. పేదరికం ధరించేటప్పుడు ఆప్తమిత్రులు కూడా దూరం అవుతారు, కానీ ధనవంతులైనప్పుడు మాత్రం తెలియని వారు కూడా మిత్రులైపోతారు. జీవితంలో ప్రతి బాధ గుణపాఠం నేర్పుతుంది. ప్రతి గుణపాఠం నుండి మా మనం మారేందుకు బంగారు బాట అవుతుంది. జీవితంలో ఏ కష్టాలు రాకూడదని ప్రార్థించకూడదు. ఎలాంటి కష్టాలను ఎదుర్కొనే శక్తి కావాలని ప్రార్థించాలి ప్రభువుని. అయితే గాయం చేసేంత ధనం లేకపోయినా కానీ ఒకరికి గాయం చేసేంత గుణం మాత్రం ఉండకూడదు అంటాడు ఒక భక్తుడు. అనాలోచితంగా తొందరపడి ఏ పని చేయకూడదు. చిత్తశుద్ధి, ఓర్పు, పట్టుదల ఈ మూడు కార్యసిద్ధికి అవకాశాలు. ప్రేమ అన్నిటికంటే ముఖ్యమైనదే కదా. నిరీక్షణ, ప్రేమ, మరి ఈ రెండిట్లో కూడా మరి ప్రేమ ఎంత విలువైంది.
ఈ ఈ అనుభవంలో మరి నీకు తోడే ఉండి నిన్ను ఆశీర్వదిస్తా అన్న అభయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ వాచ్మెన్ నీ అనుభవాన్ని మనం కొంచెం జ్ఞాపకం చేసుకుందాం. మరి ఈ అతని జీవితం మరి ఎంతో ఆదర్శనీయంగా, మరి ఎంతమంది భక్తులు ఎలా జీవించారో మనం తెలుసుకోవడం చాలా చాలా విలువైన అనుభవమే. అయితే మరి బ్రతుకుడు క్రీస్తే చావైతే లాభం అన్న పౌలు మాటల్ని పాటించిన వ్యక్తి ఇరవై సంవత్సరాలు చెరసాలు జీవించాడు. ఆయనే వాచ్మెన్ నీ. ఆయన చై చైనా దేశస్థుడు. పంతొమ్మిది వందల మూడు నవంబర్ నాలుగులో నామకార్థ క్రైస్తవుడుగానే జన్మించాడు. కానీ తన పద్దెనిమిదో ఏట కాలేజీలో చదువుతున్నప్పుడే ప్రభువుని రక్షించ స్నేహితుల ద్వారా మరి చక్కని ప్రసంగాల ద్వారా రక్షించబడ్డాడు. అప్పుడు బైబిల్ పఠనమే ముఖ్యమని చదువు కూడా పట్టించుకునేవాడు కదట. అయితే తను విద్యార్థిగా ఉన్నప్పుడే ఎంతో మంది ఆత్మరక్షణకే పాటుపడి తోటివారిని అందరినూ మరి సువార్త ద్వారా రక్షణ స్థిరత కలిగించిన గొప్ప భక్తుడని చెప్పుకుంటారు. అయితే ఆ ఎన్నడూనైనా సరే వెనుతిరగని విశ్వాసిగా జీవించాడు. వ్యక్తిగత జీవితంలో పరిచర్య ఆ తన తలాంతుల్ని క్రీస్తు మహిమ కొరకే వాడుకున్నాడు. తన ఆత్మఫలాలు వర్ణిస్తూ అతని యొక్క భక్తి గల జీవితాన్ని అందరూ చూడగలిగారు. అంత ఒక్కటి ఏంటంటే మంచి ప్రసంగికుడు, అంతేకాదు మంచి ప్రఖ్యాత రచయిత, ఎన్నో పుస్తకాలు రచించాడు, అన్ని భాషల్లో అనువదించారు. అనేక ప్రసంగాలు సామాన్యంగా సులభంగా ఉండి అనేకులు గ్రహించే సింపుల్గా ఉండే అన్నమాట. అతని బోధ ఉత్సాహకరంగాను అంత ఉదాహరణలతో నిండిపోయి ఉండేయంట. అది నిజంగా అవసరం అండి. చిరు హాస్యం కూడా ఉండేదట. బైబిల్ సారాంశాన్ని చక్కగా గ్రహించగలిగేటట్టుగా అరటిపండు ఒలిచి ఒలిచి చెప్పే రీతిగా చెప్పేవాడట. ఆ సువార్త అందించడాలన్న ఆశతోటి ఉద్యమం కొరకు వేరే ప్రాంతాల్లో కూడా కరపత్రాలని, పుస్తక పత్రికలను కూడా రచించి తను పంపించేవాడట. ఆ తర్వాత పత్రికకు క్రైస్తవుడు అనే పేరు కూడా మార్చారట. ఆత్మానుసారుడైన క్రైస్తవుడిగా ప్రజల హృదయంలో నిలిచిపోయాడు. ప్రేమ ఐక్యతతో జీవించాడు. ప్రార్థనాత్మక కలిగిన విశ్వాసిగా ఉండాలని ఆయా స్థలాల్లో చిన్న మందలుగా చిన్ని చిన్ని మందలు సృష్టించి ఏర్పరిచి వారిని ఆత్మ ఎదుగుదలకు పాటుపడ్డాడు. అంతేకాదు నలభై ఒకటిలో జపాన్ ద్వారా క్రైస్తవులకు గొప్ప శ్రమలు ఏర్పడినప్పుడు, సంఘాలన్నీ శ్రమలు ఎదుర్కొన్నప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండులో చెరసాల్లో బంధించబడ్డాడు. సువార్త బోధ చేయటం అనేక నేరాలు మోపబడిన వాడై అనేక సంవత్సరాలు చెరసాల్లో గడిపాడు. ఎంత శ్రమపడ్డాడండి. శారీరకంగా అతని ఆరోగ్యం క్షీణించినను ఆత్మీయంగా వర్ధిల్లాడు. శిక్షా సమయం చివరిగా ఇక నేను ప్రసంగం చేయనని వాగ్దానం చేయని నిర్బంధించారట. అప్పుడు నిన్ను విడుదల చేస్తా ఉన్నారట.
కమ్యూనిస్ట్ అధికారులు నిర్బంధించినా ఎంత మాత్రం అంగీకరించక సూటిగా తెలిపాడంట, నా నిబంధన క్రీస్తును వెంబడించాలి, ప్రకటించాలి, అది ఎన్నటికీ మరణ పర్యంతం వరకు వీడను అని జవాబు ఇచ్చినప్పుడు ఉగ్రులైపోయి వారు అధికారులందరూ కూడా శిక్ష పెంచి కఠిన శిక్ష గురి చేశారట. ఈ విధంగా బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అనే నినాదంతో నేను కాదు క్రీస్తే అని గొప్ప పుస్తకం రాశారు. అది నేను కూడా చదివానండి, ఎంతో విలువైన బుక్, అనేక భాషల్లోకి అనువదించబడింది. అయితే ఈ క్రైస్తవ విశ్వాసిగా క్రీస్తు నిమిత్తము శ్రమపడి మరణించి అరవై తొమ్మిదవ ఏట పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జూన్ ఒకటో తేదీ మరణించి ప్రభు సన్నిధి చేరి నిజంగా అతను ధన్యజీవిగా, మరి మరుపులే మరుపురాని వ్యక్తిగా, విశ్వాసిగా మరి ప్రాణత్యాగం చేశారు. విశ్వాస త్యాగ జీవితం మనకు మాదిరిగా ఉండాలి. మనం క్రీస్తు కొరకు ఎన్ని శ్రమలు పడుతున్నామండి, సుఖానుభవంలో ఉన్నాం. అందుకే అంటారు, శరభి గృహములలో సంతోష సమయమిదా, మరి కోతంత విస్తారము, కోసేటి వారెవరు. నిజంగా మన ప్రభు కొరకు ఏం చేస్తున్నామో ఒక్కసారి తలంచుకుందాం. ఇది ఈ రోజు తలంపులు మన ఆత్మీయ జీవితానికి మేలుగా ఉండాలని నేను కోరుకుంటూ మరి మరొక భావాన్ని మీ ముందుంచి మరి మీకు అప్పగిస్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ దీవించాలని కోరుకుంటున్నాను. ఆమేన్.
ఈ దినాన్న ముగ్గురు విభిన్న వ్యక్తుల తలంపుల్లో నేను క్లుప్తంగా ముగ్గురివి కూడా చెప్పాలని ఎంతగానో ఆశపడుతున్నానండి. ఆయన సన్నిధిలో గడపటంలో waiting on the Lord, waiting అనే అనుభవంలో చక్కటి వాక్యాలు మా పదే పదే ధ్యానించుకున్నాం. యేసువైపు చూచుచూ సాగిపోవాలని, ఆయనకు ఎదురు చూస్తూ నూతన బలం పొందాలని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అయితే ఈ భక్తుడైతే మంచి సేవలో ఉన్నారు. ఆయన చెప్పిన మాట వెయిట్, డబ్ల్యూఏఐటి, నాలుగు మరి అక్షరాల్లో డబ్ల్యూఏఐటి, నాలుగుట్లో ఏ ఏ మాటలు ఉన్నాయో మనము ఈ కొత్త సంవత్సరంలో కొత్త తలంపులు మనం తలంచుకుందామండి. మరి వెయిట్, వాచ్ ఓవర్ అనే భావాలు మనం కలిగి ఉండి కంప్లీట్గా న్యూ ఇయర్లో మరి వర్క్షాప్లో మనం వర్షిప్ చేస్తూ మరి ఒక ప్రాజెక్ట్గా మనం ఒక సంవత్సరాన్ని తీసుకుని దాన్ని ముగించుకోవడానికి ప్రయత్నించుకోవాలి. గతం అంతా దేవుడు చేసింది జ్ఞాపకం చేసుకొని మరి వాచ్ మనం గమనించుకుని వాచ్ చేసుకొని ఆయన count your blessings, name them one by one, that will surprise you what the Lord has done. అది కూడా మనం తలంచుకోవడం అవసరం. ప్రతిదీ మనం అన్ని రాసి పెట్టుకుంటే గతంలో ఏం జరిగింది, ఎలా దేవుడు తప్పించాడు, ఆదరించాడు, నడిపించాడు అని తలంచుకుంటే మనం నిజంగా ఆయన కృతజ్ఞత చెల్లించాల్సిన అవసరం ఉంటాం. ఆయన అదే సందర్భంలో ఆయన కాపరిగా ఎలా ఉన్నాడు గత సంవత్సరం అనుకుంటే లేమి లేకుండా ఎవరికి ఏ లోటు లేకుండా నడిపించాడు. ఇంత కరోనాలో కూడా మంచి కాపరిగా ఉన్నాడు. మరి మారని మార్పులేని కాపరిగా ఉన్నాడు. మరి భక్తుల జీవిత చరిత్రలు గమనిస్తే అందరికీ మంచి కాపరిగా ఉండి చక్కగా నడిపించాడు. అంతేకాదు హెబ్రీ పదకొండు చూసుకుంటే గొప్ప సాక్షి సమూహం మన మధ్య ఉంది. వాళ్ళందరినీ దేవుడు అలాగే కాపాడాడు. యేసువైపు చూస్తూనే వాళ్ళు సాగిపోయారు. అందరికి కాపరిగా ఉండి అశాంతి గల సమయాల్లో శాంతి ఇచ్చాడు, అందిన ఆహారం ఇచ్చాడు, మరి సమస్త జ్ఞానం గురించిన సమాధానం ఇచ్చాడు, సేద తీర్చాడు, శాంతి తాన శాంతి ఇచ్చాడు. శక్తి సామర్థ్యాలు లేని వేళలో మనల్ని నిలిపాడు. కఠిన పరీక్షల గుండా అపాయకరమైన పరిస్థితుల్లో మనం దాటా దాటించాడు. కృంగిపోకుండా గతలు నిలబెట్టాడు. తర్వాత విధంగా వాచ్ చేస్తూ వర్షిప్ చేసుకుంటూ ఆరాధించుకుంటూ మనం మొదటి భావంగా మనం డబ్ల్యూఏ ఐటీలో డబ్ల్యూలో మనం ఉన్నాం. అయితే మరి దేవునిపై ఆధారపడుతూ ఉండాలి. డబ్ల్యూ అయిపోయింది, ఏ తర్వాతది వెయిట్, డబ్ల్యూఏఐటీలో ఏ ఏ అది అకౌంటబిలిటీ. మనము దేవుడు మనకిచ్చిన తలాంతుల్ని, సమయాన్ని అన్నింటినీ కూడా లెక్క అప్పు చెప్తాడు. నీవు ప్రసంగిలో కూడా అంటాడు, నువ్వంతా అనుభవించు కానీ దేవునికి లెక్క చెప్పాలని గుర్తుపెట్టుకో, ఆయన దగ్గర నిలబడాలని గుర్తుపెట్టుకో అని చెప్తారు. మరి తీర్పులో తేపడతావని గుర్తు తెచ్చుకోవాలి. తర్వాత మనం ఆడిట్ చేస్తారన్నమాట మన అకౌంట్స్ అన్నీ, మనం ఎక్కడెక్కడ పొరపాటు చేస్తాము, నిర్లక్ష్యంగా ఉన్నాం అన్నీ మన ఆడిట్లో మనకు తెలిసిపోతాయి. ఆ లెక్కలన్నీ చూపమని అడుగుతాడన్నమాట. అదే ఆడిట్ ఏ అనే దాంట్లో మనం గమనించుకోవాలి. మన ఆయుష్ ఇచ్చాడు, మన సమయం ఇచ్చాడు, ఎలా గడిపాం, ఆయన రాజ్యం కొరకు ఎంతవరకు వాడాం, మరి లెక్కప్పు చెప్పాలి. ఆశీర్వాదాలన్నీ మహిమ కొరకే వాడామా, ఎంతవరకు వాడాం? ఒకవేళ వాడకపోతే ఇంకా దేవుడు తరుణం ఇచ్చి సజీవంగా ఉంచాడు కనుక కొత్త సంవత్సరంలో మనం దాన్ని సరిచేసుకుందాం. స్వార్థం మనలో ఉంటుందా? వాక్యాల్లో సత్యాల్ని వినిపింప చేసే భక్తుల్ని గౌరవిస్తూ దాన్ని అవలంబిస్తున్నామా? దానికి ప్రతి ప్రతిస్పందిస్తున్నామా? ఎన్నో మరి మరి తలాంతులు ఇస్తున్నారు, ఎక్కువ ఇచ్చిన వారికి ఎక్కువ తలాంతుల్ని ఎక్కువ మరింత ఇచ్చి ఆనందపరుస్తున్నారు. మనం ఒక తలాంతు గల వారంగానే మనం విసుక్కునే వారంగా ఉంటున్నామా? ఎంతగా మారాము, ఆరంభం నుంచి ఇప్పటి వరకు ఎలా ఉన్నామో మనం గుర్తు చేసుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత అక్షరం I, I అయితే అది ఇంటర్సెషన్ అంటే విజ్ఞాపన. అది మరి ఆయన దేవుని కొరకు మనం నిలబడుతూ ఆయన విజ్ఞాపన పరులంగా మనం ఈ కొత్త సంవత్సరంలో అనేకుల కొరకు, అనేక అవసరాల కొరకు, బాధల్లో ఉండేవారి కొరకు, ప్రియులను కోల్పోయిన వారి కొరకు తండ్రి తండ్రి యొక్క ప్రేమతో మనం వారి యొక్క అవసరాల పట్ల భారం కలిగి విజ్ఞాపన చేసే వారంగా ఉండాలి. ఎంతోమంది మన ప్రేమను కోరుకునే వారిగా ఉంటారు. మనం భుజం కాసే వాళ్ళంగా ఉండాలి, వాళ్ళ కన్నీరు తుడిచే వాళ్ళంగా ఉండాలి. హాస్పిటల్స్ విజిట్ చేసి అసహాయులకు సహాయం చేసి ఎంతోమంది బిడ్డల ద్వారా ఎంతోమంది రక్షణ పొందడం నేను సాక్ష్యాలు రాశాను. మరి హాస్పిటల్లోనే మరి అసహాయ స్థితిలో పక్క పేషెంట్లో ప్రార్థన చేయడానికి క్రైస్తవుల కోసం వస్తే హిందువులు అక్కడ పక్కనే ఉంటే మాకు చేయండి అని అడిగే వాళ్ళు ఉంటారు. కొందరేమో మాకొద్దు ప్రార్థన అనే వాళ్ళు ఉంటారు. ఆయన అందుకున్న వాళ్ళ దీవెన పొందటం, రక్షించబడటం, వారి తరమంతా వారి కుటుంబాలన్నీ కొన్న వంద కుటుంబాలు రక్షించబడటం నేను రాశాను సాక్ష్యాలు. నిజంగా ఆ అనుభవాలన్నీ కూడా మనం మనకు స్ఫూర్తినిస్తాయి. మనం తప్పకుండా ఇంటర్సెషన్ చేస్తూ ఉంటాం. ఇంకో రెండవదిగా సైతాన్ని ఎదిరించేటువంటి ఇంటర్సెషన్. ప్రభువా, మా మాకుండే శోధనలో నీ సైతాన్ని నుంచి జయమిచ్చే శక్తి మని మనం అడిగే వాళ్ళంగా ఉండాలి. మనం మన దేవుని విజ్ఞాపనకు మనం సమయము వినియోగిస్తూ ఆయనకు లోబడి జీవిస్తూ అపవాదిని ఎదిరించాలి. ఆయన కాడిని ఎత్తుకోవాలి. అపవాది శక్తులన్నింటినీ కూడా నిర్వీర్యం చేయాలి. ఆ రకంగా మనం ఇంటర్సెషన్ చేసే వాళ్ళంగా ఉండాలి. చివరిగా డబ్ల్యూఏఐటిలో టీ టీ అనే దాంట్లో మనం ఎన్నన్నా పెట్టుకోవచ్చు. Take the presence of God. ఆయన సన్నిధిని మనం తీసుకుంటూ, ఆయన సన్నిధి వెతుక్కుంటూ కృతజ్ఞతతో ముందుకు పోవాలి. థ్యాంక్స్ఫుల్ thanks giving కూడా టీకి ఉపయోగిస్తాం. ఆయన సన్నిధిలో గడపాలి, సన్నిధి కోరాలి, సన్నిధి పట్ల ఆసక్తి కలిగి ఉండాలి, సహవాసంలో ఎదగాలి. ఈ అనుభవాల్లో డబ్ల్యూఏఐటిలో మనం ఫస్ట్ది waiting on the Lord, watching over the blessings, తర్వాత A accountability to God's gifts for time and everything, తర్వాత intercession to God for the ungodly మరి needy people, and T for thanksgiving, and then T for take the presence of God. ఇవన్నీ నాలుగు మనసులు మనం ఉంచుకుని దేవునిలో మనం సాగిపోవడం మనకు చాలా చాలా అవసరం. అయితే మరొక భక్తురాలు ఒక చిన్న సందర్భంలో చక్కని మాటను మనకు చెప్పడం జరిగింది. మరి దేవుని కొరకు మనం ఎదుర్కొనే వాళ్ళంగా, ఎదురు చూసే వాళ్ళంగా ఉండటం అనే అనుభవం చూస్తూ మరి ఆ ఒక నూతన సంవత్సరంలో ఒక ఆ స్వరాన్ని వినగలిగిన అనుభవంలోకి మన బ్రతు దినములు గాయాలు కట్టేవాడు గనుక, మరి ఆయన సమయము ప్రాణము అవకాశాలు తిరిగి రావు గనుక తప్పు నిర్ణయాలు చేసుకోకుండా నూతన అవకాశాలు వెతుక్కుంటూ ఆశీర్వాదాల కోసం నిరీక్షించాలి. రోమా పన్నెండులో కూడా ఇదే మాట, సజీవ యాగంగా దేవుని సమర్పించుకోవాలి. మనం నూతన అనుభవాలతోటి ఆయన స్వరూపంలో ఎదగటానికి మనం ఆయన కోసం బ్రతకాలి. ఆయన సిలువ ధ్వజంగా ఎత్తబడింది మనం చూస్తూ సాగిపోవాలి. మన ఆయన ప్రణాళికలు మన పట్ల కొత్తగా ఉంటాయని నమ్మాలి. ఆయన కౌగిల్లో ఒదిగి కొత్త నిర్ణయాలను కోసం కనిపెట్టాలి. మరి ఆ బుద్ధి వచ్చి తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళి కౌగిలించుకున్న రీతిగా మనకు కూడా గత సంవత్సరంలో పొరపాట్ల కోసం బుద్ధి వచ్చి ఆయన కౌగిల్లో చేరి ఆయన ఇచ్చే గిఫ్ట్స్ అన్ని తీసుకోవాలి. ఈ సంవత్సరం చిగురింపు చేస్తాడని నమ్ముకోవాలి. తర్వాత ఐడి ఎడికేట్ అనే మాట, తర్వాత ఎడిక్షన్ అనే మాట వచ్చిందంట. దాని నుంచి వ్యసనాల్లోకి దూరిపోయి మనం ఏ వ్యసనం అంటే ఆ వ్యసనంతో మనం టీవీ అవ్వచ్చు, ఏ సీరియల్స్ అవ్వచ్చు, లేకపోతే వ్యర్థ సంభాషణలు అవ్వచ్చు, అలాగే ఎడిక్ట్ అయిపోయి గడిపే కన్నా వ్యసనాలతోటి మనం ప్రత్యేకించుకుని కొత్తగా జీవితం జీవించడానికి మనం మరి నిర్ణయించుకోవాలి. అదే రీతిగా మరి సహోదర ప్రేమ కలిగి ఉండాలి. గతంలో మనం ఇతరులని సరిగ్గా అవకాశం ఇచ్చి ప్రేమించలేదేమో. కొన్నిసార్లు నేను నా కుటుంబీకులతో హృదయపూర్తిగా, నా భర్త కూడా చివరినాల్లో ఇంకా తృప్తికరంగా నేను పూర్తిగా ఆయన మరణిస్తాడని అర్థం కాక నేను ఇంకా ఆప్యాయత చూపలేదేమో అని కొన్నిసార్లు రిగ్రెట్ అవుతుంటాను. అయినా ప్రభు నన్ను ఆదరించాడు. కానీ మనము ఉన్న బతుకున్నప్పుడే మన స్పౌసెస్తో కానీ, బిడ్డలతో కానీ, సన్నిహితులతో కానీ ఎంత ప్రేమ చూపించగలమో అంత ప్రేమ చూపించడానికి ఈ కొత్త సంవత్సరంలో ప్రయాసపడదామండి. స్వచ్ఛంగా ప్రేమిద్దాం. ఆయన ప్రేమలో జీవం ఉంది, ఆయన కలకాలం ఉండేది. ఒకటో యోహాను నాలుగు పంతొమ్మిదిలో మొదటిగా ఆయనే మనల్ని ప్రేమించాడు. మరి అన్ని ఒక అనురాగం ఉన్నంత వరకే భార్యాభర్తల ప్రేమ ఉంటుంది, బంధువుల ప్రేమ బంగారం ఉన్నంత వరకేట. దేవుని ప్రేమ మాత్రం ఎన్నడెన్నడూ మారింది. ఆ ప్రేమ తత్వాన్ని మనం కలవర్చుకోవాలి, స్వార్థంగా ఉండకూడదు. మదర్ తెరీసా కానీ, కెరీ కానీ, డేవిడ్ లివింగ్స్టన్ అయితే భక్తులందరూ మిషనరీస్, స్టెయిన్స్ కానీ ప్రభు కొరకు ఎన్నో సకల సౌకర్యాలు సౌకర్యాలన్నీ వదులుకుని వారు ఎంత ప్రేమతో చూపించి హతసాక్షులు కొందరు అయ్యారు కదండి. దేవుని ప్రేమ మనలో ఉంటే అది చల్లారిపోయిందేమో ఒకసారి చూసుకుందామా? లెమ్ము తేజరిల్లము. నూతన సంవత్సరంలో సుఖం కోరుకోకుండా ఆసక్తితో మన దేవుని వైపు చూద్దాం. ఆయన రాజ్య విస్తరణలో మన వంతు ఎంతో చేయడానికి ప్రజ్వలిల్లే కాంతితో వెలిగిపోదాం. పన్నెండు పదకొండులో ఆత్మీయ మూడో మూడో పాయింట్ అండి, అది ఆత్మీయత తీవ్రత గలవారే ఉండాలని. మరి ఈవులన్నీ అనుభవిస్తున్నాం కాబట్టి మండుచున్న ప్రకాశిస్తున్న దీపం అని యోహాను గురించి చెప్పబడింది. అయితే మన జీవితాలు మండుతున్నాయా? మన దీపము ఇతరులకు వెలుగునిస్తుందా? మండే దీపంగా జ్వాలల్లాగా మన దేవునిలో జీవిస్తూ ఆరిపోతే మనం మళ్ళీ వెలిగించుకుందాం. సైతాన్ శోధనలో ప్రవేశించకుండా ఆ మరి మరి ఆ రకంగా మండే దీపంగా ఉండకుండా సంసోను ఆరిపోయాడు. దావీదు రాజ్యం వచ్చాక ఆరిపోయిన పరిస్థితుల్లో మిద్దె మీద తిరుగుతూ పాపానికి లోనయ్యాడు. మరి అటువంటి వాక్యములో సహవాసంలో తీవ్రత ఉండకపోతే, మొదటి ప్రేమ లేకపోతే మనం నిజంగా జారిపోతామని జాగ్రత్త అని తలంచి జాగ్రత్త పడుతూ ముందుకు సాగిపోవాలి. మరొక చిన్న విశ్వాసి కూడా చక్కటి వాక్యాలు చెప్పారు. ఒకటో కొరింథీ ఒకటి ఒకటి మూడులో మీకు శుభములు అన్నాడు. ఈ కొత్త సంవత్సరంలో నేను కూడా మీకు అందరికీ శుభాలు తెలుపుతున్నానండి. కొత్త సంవత్సర తలంపులు మనందరి శుభం కలిగించే రీతిగా నిరీక్షణాస్పదంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆశీర్వాదకరంగా ఉండాలి. మనము మనం ఆరంభం సూరత్వం బాగానే ఉంటుంది, కానీ అంతం కూడా క్షేమంగా ఉండాలి. మనుషులు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉంటాం కదా, అలాగే శుభం జరగాలి. అయితే అపోస్తలుల ఇరవై ఇరవై ఎనిమిదిలో స్వరక్తమిచ్చి క్రీస్తు సంపాదించిన వారి గుంపు వారినే సంఘం అంటారు. సంఘం అంటే మనం వెళ్ళే చర్చి కాదండి, మనం క్రీస్తు రక్తంలో కడగబడిన గుంపునే సంఘం. ఆ మనం మారు మనసు ద్వారా నిలకడగా ఉంటూ ఆ సంఘంలో పాలిభాగస్తులుగా చిన్న భాగాలుగా చిన్న సంఘంలో ఉంటున్నాం. అయితే ఇరవై మత్తయి పదహారు పద్దెనిమిదో వచనంలో ఈ సంఘము అనే బండపై నేను కడతాను, అపవాది శక్తులు దురాత్మ దురాత్మ సమూహం ఏమి కూడా అవి ఎదిరించలేవు, అవి పనిచేయలేవు. ఆ అనుభవంలో మనం సంఘం యొక్క ఒక సత్ఫలితాల్ని మనం అనుభవిస్తూ దానిలో భా పాలభాగస్థమై ఆ భాగస్తులుగా ఉంటూ సంఘము అభివృద్ధి ఒక మనం వ్యక్తిగతంగా మరి ఉజ్జీవింపబడి ఆత్మలో వర్ధిల్లుతూ సంఘం అభివృద్ధికి కూడా మనం ప్రయాసపడాలని హెచ్చరింపబడుతున్నాం. తిమోతి ఒకటో తిమోతి మూడు పదిహేనులో సత్యంకు ఆధారంగా ఈ సంఘంలో నిలబడి జీవించాలి. సత్యంకు ఆధారంగా జీవించడం చాలా అవసరం. ప్రకటన ఏడు తొమ్మిదిలో ఈ సంఘములో ఆ సంఘంలోనట లెక్కింపలేని గొప్ప సమూహం. ఆ సంఘంలో ఎవరున్నారు? ప్రతి వంశములు, ప్రతి కులములు, ప్రతి జాతి నుండి వాళ్ళు వచ్చి వారి రక్తంలో కడగబడిన వాళ్ళు, వారి కుడివైపున ఎడమవైపున ఉండేవాళ్ళు, కుడివైపున ఉండేవాళ్ళు పరిశుద్ధులు కనుక ఆ గుంపులో ఆ సంఘంలో చేరే వరంగా ఉండాలి. రూతు బెత్లెహేంకు దేవుని దేవుని సంఘంలో చేరి మేలు పొందింది, మరి దైవోక్తి మరి అందుకుంది. మరి ఆ సంఘంలో మరి జీవంగల సంఘంలో బలం పొంది గొప్ప నిరీక్షణతో గొప్ప మేలు చేకూర్చుకుంది. ఆ బోయజ్ అనే పొలం ఎన్నుకుంది, దీవించబడింది. మనం ఎన్నుకుని ఆ మందిరానికి వెళ్ళి అటువంటి మందిరంలో భాగస్తులుగా నమ్మకంగా ఎదిగిన వారుగా, దేవుణ్ణి ఆ సంఘాన్ని ఎదుగా హత్తుకునే వారంగా సజీవులంగా ఉండటానికి కృపలో ఎదగాలి. మరి చురుగ్గా బాధ్యతగా ఉండాలి. రోమ పదహారులో కూడా కెంక్రేలో ఫీబీ, అకుల, ప్రిస్కిల్లా ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధపడే అని ప్రశంసించడం జరిగింది. మన పరిచర్య కూడా అనేకులు ప్రశ ప్రశంసించే రీతిగా అంత నమ్మకంగా సాక్షార్థంగా ఉండటానికి కొత్త సంవత్సరంలో నిలబడదాం. కీర్తనలు యాభై రెండు ఆరులో అయితే దేవుని మందిరంలో ఒలివ మొక్క వలె ఉన్నానని దావీదు అన్నాడు. మందిరంలో ఉండటానికి, దివారాత్రులు ధ్యానించటానికి, మందిరంలోనే గడపటానికి బహు ఆతృత కలిగి, ఆశ కలిగి, తపన కలిగి ఉండేవాడు. దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడిన రీతిగా, కావలివాడు తెల్లవారి కోసం కాపా కనిపెట్టే రీతిగా ఆయన ఆయన సన్నిధిని వెతుక్కుంటూ కనిపెట్టుకునే వాళ్ళంగా వారిగా ఉన్నారు. అటువంటి తపనతోనే సేవకులందరూ మరి భక్తులందరూ సేవ చేశారు. మనం కొంతైనా అటువంటి ఆసక్తితో మన దేవుని సేవిస్తూ ఆ సంఘం కోసం కూడా మనం ప్రయాసపడుతూ వాటిలో ఒక భాగంగా మనం ఉందాం, గుర్తింపు పొందుదాం. సంఘంలో అందరూ సహవాసంలో మరి అపోస్తలుల రెండు నలభై రెండులో వాక్యము ప్రార్థనలో ఎదుగుతూ ఉంటూ దీవెనకరంగా ఉన్నారు. మన జీవితం మరి ప్రజ్వలిల్లే రీతిగా, ప్రకాశించే రీతిగా ఉంటూ ఆ సంఘానికి అభివృద్ధి చూసుకుంటూ మరి వెయిట్ డబ్ల్యూఏఐటి నాలుగు మాటలు గుర్తుంచుకుంటూ మనం మూడు అనుభవాల్లో కూడా మనం ప్రభువులో ఎదురు చూస్తూ బలపడే వాళ్ళంగా ఉంటూ ఇతరులు ప్రేమిస్తూ ఉంటూ ఆత్మలో తీవ్రత గల వరమై ముందుకు సాగిపోదాం. ముగ్గురు భక్తులు క్లుప్తంగా చెప్పిన అనుభవాల్ని క్రోడీకరించి ఈ క్లుప్తంగా ఒక నూతన సంవత్సరంలో రిఫ్రెష్ చేయడానికి ఈ తలంపులు మన మధ్య ఉంచుకుందామండి. దాని ద్వారా ప్రభు మనల్ని ఆశీర్వదించి ఆత్మలో బలపరిచి మనం మన దీపాలు వెలుగుచుంటూ వెలుగుచూ దేదీప్యమానంగా వెలుగు అనేకులకు వెలుగు చేరేదిగా కొత్త సంవత్సరంలో నిర్ణయించుకుని సాగిపోదాం. అట్టి కృప మనందరికీ దేవుడిచ్చుగాక. ఆమేన్.